ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. తులారాశి వారికి మరో 2 రోజుల్లో వారి యొక్క జీవిత భాగస్వామి వలన ఏమి జరగబోతుందో తెలిస్తే ఆశ్చర్యానికి గురి కావడం ఖాయం. మీ మంచి కోరి చెప్తున్నాం. ఈ తులారాశి వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని పనులు ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి ఒక్కసారి ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి తులారాశి వారికి మరో 2 రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు వీడియో వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి ఉపయోగకరమైన విషయాలు అందించడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అదేవిధంగా వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే తులారాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యానికి గురవుతారు. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెను మార్పులు తులారాశి జీవితంలో జరుగుతుందని మీరైతే ఎప్పుడూ కూడా ఊహించి ఉండరు. అసలు తులారాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పులు ప్రధానమైన కారణం ఏమిటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యభగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం సూర్యభగవానుడు ధనుస్సు రాశిలో సంచరిస్తున్నాడు. అంటే మీకు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయి. వీళ్ళ జీవితం అనేది చాలా ఆనందదాయకంగా మారబోతుంది. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ తులారాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. తులారాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెను మార్పు చెందబోతుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధాలలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీని కారణంగానే ఇక్కడ ఈ రాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక విచిత్రమైన మార్పు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని మీరు మొదట అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు ఈ విధంగా మాకు సలహాలు ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు అని మీరు అనుకుంటుంటారు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారనే ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఈ సమయంలో తులారాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారు అంటే నిరుద్యోగ సమస్య, వారి యొక్క నిరుద్యోగ సమస్య అనేది అతి త్వరలోనే తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి స్థానంలో ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో కూడా చకచకా అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తారు. నాలుగు విధాలా మీకు ధన ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అలాగే ఎవరైనా డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణులు ఈ సమయంలో మంచి డిమాండ్ పెరుగుతుంది. ఈ సమయంలో తులారాశి వారి జీవితంలో శుభవార్త కూడా వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడడానికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహర్జాతకుడుగా మారిపోతారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు జరిగి తీరుతాయి. అదేవిధంగా మీరు చేసేటటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో తులారాశిలో పుట్టిన వాళ్లకు చాలా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల నుంచి సంపూర్ణమైన సహకారాలు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు.
సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారుతారు అనే విషయంలో మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్ కొనేటువంటి యోగం కూడా లభిస్తుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం చాలా బాగా పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసర ఖర్చులు అదుపులో ఉంచుకుంటే చాలా మంచిది. ఇక ఉద్యోగులైతే కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తీవ్ర నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయం అనుకూలంగా తీర్పు రాబోతుంది. ఇక వ్యాపారంలో ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సహకారం అలాగే సపోర్ట్ అనేది తీసుకుంటారు. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక తులారాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు కూడా పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా మెరుగుపడుతుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాల తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పరమైన పురోగతి, స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా కెరీర్ పరంగా ఎదుగుదలను చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా తులారాశి వారికి చూసుకుంటే ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీ ప్రతి ఒక్క ప్రయత్నంలో అంటే ప్రతి ఒక్క పనిలో మీరు ఊహించనటువంటి పెను మార్పులు చూస్తారు. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని పొందుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం చేయవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాలను గురించి తెలుసుకున్నట్లయితే తులారాశి వారి వ్యక్తులు ప్రతినిత్యం శివారాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. దోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలు నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండితో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతువులకి శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ స్తోమతను బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ రాశివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఊహించినటువంటి ఎదుగుదల మీ జీవితంలో కనిపిస్తుంది. అలాగే తులారాశి వారి జీవితాన్ని చూసినట్లయితే ఈ 2025వ సంవత్సరం జనవరి 30, 31 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుంది. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ రాశి వారి ఉద్యోగ జీవితంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ జనవరి 28, 29, 30, 31 తేదీల్లో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇక తులారాశి వారి వ్యక్తిత్వం మనం చూసినట్లయితే గనుక వీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశి వారు తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తారు. ఈ రాశి వారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతకాని పని. తులారాశి వారు ఎప్పుడు ఇతరుల వ్యక్తుల మేలు కోరుకునే వ్యక్తులు కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడుని చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కాదు. అయితే తులారాశి వారు వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా తులారాశి వారు చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అయితే తులారాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారిగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు.
ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి బంధువులను కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడతారు. కొంతమంది వ్యక్తులు మాత్రం తులారాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క సమస్యలన్నిటి నుంచి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు మీ మీద పన్నిన ఎటువంటి కుట్రలను వారికి తిప్పి కొట్టగలిగే సామర్థ్యం ఈ తులారాశి వ్యక్తులకు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ రాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే తులారాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా మీరు చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల మీరు గతంలో మోసపోయి ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ 2025వ సంవత్సరం జనవరి 28, 29, 30, 31 తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం ఈ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి మీ ఇంట్లో నుండి బయటకు రాబోతోంది. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. ఎంతో కాలంగా తీవ్ర సమస్యలు, పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు ఏమాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనస్సులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతోంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఈ నెల జనవరి 28, 29, 30, 31వ తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఈ నెల జనవరి 28, 29, 30, 31వ తేదీలలో ఈ 4 తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులని చెప్పొచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయం చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి అనేది సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక సందర్భంలో జీవితం కూడా ముగించాలి అనే కూడా ఒక రకమైనటువంటి నిరాశ అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం అనేది ఆ ప్రతికూల శక్తి అని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ ప్రతికూల శక్తి ఏదైతే ఉందో ఈ జనవరి నెలాఖరులో అంటే 28, 29, 30, 31 తేదీల్లో అది బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా తులారాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనుక, అదేవిధంగా తుప్పు పట్టినటువంటి వస్తువులు కానీ, చిరిగిపోయిన బట్టలు కానీ, అదేవిధంగా పగిలిన గాజు గ్లాసులు కానీ, ఇలా పనికిరాని వస్తువులు ఏమైనా ఉంటే గనుక వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్లు కానీ, ఇటువంటి విరిగిన వస్తువులు కూడా మీ ఇంట్లో అస్సలు ఉండకూడదు. అలాగే పగిలిన గాజు గ్లాసులు, పగిలిన అద్దాలు కూడా వెంటనే ఎట్టి పరిస్థితుల్లో ఉన్న వెంటనే తీసేయండి. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా తులారాశి వారు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆదివారం రోజున ఈ పరిహారం అనేది తప్పక చేయండి.
కలబంద మొక్క ఒకటి తీసుకోండి. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని లోపలికి లాగేసుకునేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ, ఎటువంటి ప్రతికూల శక్తి రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కనక వర్షం అనేది మీకు కురిపిస్తుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతి మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ జనవరి 28, 29, 30, 31వ తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా తులారాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తులారాశి వారు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.